Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms ninety-five, verse one.
ఈరోజు మన ధ్యానం కొరకు తొంభై ఐదవ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
Let us sing unto the Lord, let us make a joyful noise to the rock of sal- our salvation.
రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము.
There are some group of psalms in the Bible, they focus on the reign of God.
Bible గ్రంథంలో కొన్ని కీర్తనల సమూహం ఉంది. అవి దేవుని యొక్క రాజ్యమును గురించి మాట పరిపాలన గురించి మాట్లాడుతుంది.
Yeah, Psalm, Psalm ninety-three, ninety-five to ninety-nine.
తొంభై మూడవ కీర్తన, తొంభై ఐదు నుండి తొంభై తొమ్మిది కీర్తనలు,
So Psalm ninety-five is one of them.
తొంభై ఐదవ కీర్తన వాటిలో ఒకటి.
These psalms are sometimes categorized as enthronement psalms because of their focus on God's eternal kingship.
ఈ కీర్తనలు ఆయా సమయాల్లో సింహాసనాస్థమైనటువంటి కీర్తనలుగా చెప్పడం, ఎందుకంటే ఆ దేవుని గురించి మాట్లాడుతూ ఆయన రాజ్యం చేయించున్నాడని.
So one popular theory about their origin is
చూడండి, వాటి గురించినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము, ఆ మూలం ఏమిటంటే,
they were recited in Jerusalem temple during a New Year festival that revolved around the celebration of God's enthronement.
యెరూషలేము దేవాలయంలో ప్రతి నూతన సంవత్సరంలో వారు ఆ దేవుని గురించి వారు పొగుడుతూ ఈ కీర్తన పాడేవారు, యెరూషలేములో పాడేవారు.
And so in Jerusalem. So in the theory, uh, if the theory is right,
కాబట్టి ఈ ఈ విషయాలు, ఈ సిద్ధాంతం ఒకవేళ సత్యమైనదైతే,
Psalm ninety-five was a part of grand celebration of God's universal sovereignty.
తొంభై ఐదవ కీర్తన దేవుని యొక్క సార్వభౌమ అధికారం గురించిన వేడుక చేసుకునే దాంట్లో ఇది ప్రథమమైనది.
He is a sovereign God means he is superior to all other deities.
సార్వభౌముడైనటువంటి దేవుడు అంటే దేవుళ్ళు దేవతలందరికన్నా పైన ఉన్నవాడు.
So this psalm and the larger group of enthronement psalms appear in a section of the book of Psalms.
ఈ కీర్తన మరి ఇంకా మరికొన్ని విశాలమైనటువంటి ఇంకెక్కువైనటువంటి కీర్తనల సమూహంలో ఆయన సింహాసనం గురించినటువంటి కీర్తనలు ఉన్నాయి.
We all know the whole one fifty psalms are divided into five parts.
నూట యాభై కీర్తనలన్నీ కూడా ఐదు భాగాలుగా విభజించబడినట్లుగా మనకు పరిచయం.
So in the fourth part,
మొదటి భా నాలుగో భాగంలో
that is Psalm ninety to one oh six.
అంటే తొంభై కీర్తన నుండి నూట ఆరో కీర్తన వరకు
Yeah, so actually this seems to be organized To deal with the theological crisis of the Babylonian exile,
వాస్తవంగా అవి బబులోనులో ఉన్నటువంటి ఆ సంక్షోభమైనటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క మాటల గురించి దాన్ని ప్రస్తావిస్తున్నాయి.
yeah, around five eighty-seven B C.
క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఏడు ఆ ప్రాంతంలో.
And the theological crisis is expressed in many of the Psalms that precede this section, that is, before this, uh, part four.
కాబట్టి ఈ నాలుగో భాగానికి ముందుగా ఆ దైవ జ్ఞానం గురించినటువంటి అనేక సంగతులు మనం చూడొచ్చు.
So, in, in the third part, Psalms seventy-three to eighty-nine.
మూడో భాగంలో డెబ్బై మూడు నుండి ఎనభై తొమ్మిది వరకు
Oh, when we read those things, we can understand.
అవన్నీ చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది.
Such Psalms painfully related doubts about Israel's core beliefs.
అలాంటి కీర్తనలు ఇశ్రాయేలు యొక్క ప్రధానమైనటువంటి నమ్మికను గురించి అవి ఒక అనుమానాస్పదమైనటువంటి విషయాలు రాయబడ్డాయి.
Ah, will, will Jerusalem will become the central, play the central role?
యెరూషలేము కేంద్రంగా ఉంటుందా అది పరిపాలించడానికి?
Uh, is Davidic king is going to rule?
మరి దావీదు యొక్క రాజ్యము ఇంకా ఉంటుందా?
Uh, will the Davidic king is going to rule?
మరి దావీదు సంతానంలో వచ్చే రాజు ఆ రాజ్యం చేస్తాడా?
So when they went to Babylonian exile, all these doubts were coming.
వారు ఈ బబులోను చెరలోనికి పోయినప్పుడు ఇలాంటి సందేహాలన్నీ వాళ్ళకి వచ్చినాయి.
But Psalm ninety-five, along with the other enthronement psalms, reminded those who doubted that God is, was still in control.
తొంభై ఐదవ కీర్తన ఇంకా మిగతా కీర్తనలు కూడా వారి యొక్క సందేహానికి జవాబుగా దేవుడు ఇంకను సింహాసన ఆసీనుడై ఉన్నాడని ఈ సింహాసన కీర్తనలు మాట్లాడుతున్నాయి.
God was still a great king above all gods, as is written in verse three.
దేవుడు ఇంకను మూడో వచనం రాయబడిన ప్రకారంగా అందరికన్నా పైన ఉన్నవాడు, దేవతలందరికన్నా పైన మహాత్మ్యము గల మహారాజు ఉన్నాడు.
Psalm ninety-five contains two calls to praise and worship God that provide the structure to the work.
తొంభై ఐదవ కీర్తనలో మరి రెండు రెండు రకాల పిలుపులు ఆయనను స్తుతించే దాని గురించి కారణాలు చెప్తున్నాయి.
Calls. Verse one and verse six.
మొదటి వచనం, ఆరో వచనం.
Verse one and six both begin with imperatives, compulsory, that, uh, connote movement, perhaps movement of the human spirit to a posture of praise.
మొదటి వచనము ఆరో వచనం కూడా తప్పకుండా మీరు దేవుని స్తుతిస్తున్నప్పుడు ఎలాంటి వైఖరిలో మీరు చేయాలా ఇవి చెప్తా ఉన్నాయి.
The imperatives, the compulsories are followed by verbs that invite praise and singing.
ఇక్కడ తప్పక చేయవలసినటువంటి మన మాటల రూపంలో దేవుని స్తుతించి కీర్తించే దాని గురించి అనుసరిస్తున్నారు. తర్వాత
Verse one begins specifically with the imperative word come.
మొదటి వచనం ఎంతో తప్పనిసరిగా చేయవలసిన మాటతో అంటే రండి అనే మాటతో ఆరంభించబడింది.
Yeah, in verse two, invite praise and worship, let us sing.
రెండవ వచనంలో రండి కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి మనం వచ్చేదాము,
Let us make a joyful noise.
మనము యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేద్దాం, ఆయన సన్నిధికి మనం వద్దాం.
Let us come into his presence. Again, let us make a joyful noise.
మళ్ళా యెహోవాను గురించి ఉత్సాహధ్వని సంతోషగానం చేయదాం.
So verse two suggests worship is to be offered specifically with thanksgiving and songs of praise.
రెండవ వచనంలో కృతజ్ఞతాస్తుతులతో స్తుతి కీర్తనలతో దేవుని మనం ఆరాధించాలి, అర్పించాలి అని చెప్తాను.
So thanksgiving may refer to a type of song,
కృతజ్ఞత అనేటువంటిది ఒక రకమైనటువంటి ఒక కీర్తనను గురించి కూడా సూచిస్తాం.
yeah, like Psalm thirty.
ముప్పయో కీర్తన లాంటిది.
If this is what the Word means here,
ఒక ఇదే ఆ మాట అయితే ఇక్కడ
and the psalmist is calling for music that represents two major uh, ge- genres.
కీర్తనకారుడు ఇక్కడ మళ్ళా వాయిద్యాల సంగీతాన్ని గురించి కూడా మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు.
The word thanksgiving, however, may also refer more narrowly to a certain type of offering.
కృతజ్ఞత అనేటువంటిది ఒక విధమైనటువంటి అర్పణని అర్పించే దాని గురించి కూడా వివరిస్తూ ఉంది.
Yeah, in Leviticus, thanksgiving offering is there.
అది లేవీయ కాండంలో కృతజ్ఞత అర్పణ అనేది కూడా ఉంది కదా.
Yeah, in Leviticus chapter seven, in from verses eleven to eighteen, we read about that thanksgiving.
లేవీయ కాండం ఏడో అధ్యాయంలో పదకొండు నుండి పద్దెనిమిది వచనాల్లో ఆ కృతజ్ఞత అర్పణ గురించి మనం చదవచ్చు.
So if this is the intention of verse two,
కాబట్టి ఇది రెండో వచనం యొక్క ఉద్దేశం అయితే
the psalmist invites both sacrifice and song to be offered to God.
కీర్తనకారుడు ఇక్కడ అర్పణలు ఆ తర్వాత కీర్తనలు కూడా దేవునికి మనం చెల్లించాలని పిలుపునిస్తున్నాడు.
Whatever the meaning of thanksgiving,
కీర్త కృతజ్ఞత యొక్క భావం ఏదైనా
but verse two clearly calls for worship that is comprehensive and inclusive of all expressions of our reverence.
రెండో వచనంలో అయితే మనము ఆయనని అన్ని విధాలుగా గౌరవించేటువంటి విధానంలో ఆయనకి మనము మరి కృతజ్ఞత చెల్లించాలి, స్తుతించాలని.
Worship is compulsory.
ఆరాధన అనేటువంటిది తప్పనిసరైనది.
Verses three to five gives reasons for the praise called for in verses one and two. Verses one and two, God is asking us to praise Him. The reasons are given in verses three to five.
ఒకటి రెండు వచనాల్లో ఆయన స్తుతించాలని కోరబడుతున్నాం. కారణాలు మూడు నుండి ఐదు వచనాల్లో చెప్పబడింది.
The basic reason for praising God is that God is a great king above all gods, verse three.
దేవుని స్తుతించడానికి ప్రాథమికమైనటువంటి కారణం మూడో వచనంలో దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు ఆయన.
As noted already, this theme is central to Psalm ninety-five as well as to other enthronement psalms.
ఇదివరకే మనం గమనించినట్టు ఈ అంశము ఈ అంశం తొంభై ఐదో కీర్తనకి కేంద్రమైనది, కానీ ఇంకా మిగతా సింహాసన కీర్తనలు కూడా కేంద్రంగా ఉంది.
This statement here assumes a polytheistic background, that is, many gods are there.
ఈ మాట మనకి ఇక్కడ ఏమని చెప్తుందంటే ఇంకా అనేకమైనటువంటి దేవతలు అనేవారు కూడా ఉన్నారు అనేది.
But among all those people,
అయితే వాళ్ళందరి మధ్య
God has no rival, nobody is equal to him.
మరి దేవుడికి సమానమైన వాడు, సాటి అయిన వాడు, ప్రత్యర్థి అనేవాడు ఎవరు లేడు.
Lord Jehovah had no rival.
యెహోవా దేవునికి విరోధి, ప్రత్యర్థి ఎవరు లేడు.
Verses four and five give the primary evidence that God is a great king above all gods.
నాలుగు ఐదు వచనాలు మనకు ఎంతో మనకు రుజువుపరుస్తా ఉన్నాయి, దేవతలందరికన్నా కూడా ఆయన మహాత్మ్యం గలవాడని.
Namely, God is the creator, the one who ordered and sustains the whole world.
ఇంకా ప్రధానంగా మనం చెప్తే దేవుడు సృష్టికర్త అయి ఉన్నాడు. ఈ ప్రపంచమంతని కూడా శాసించిన వాడు, పరిపాలిస్తున్నవాడు.
The elements under God's control are listed so as to make a comprehensive statement.
కాబట్టి దేవుని యొక్క అధీనంలో సమస్తం కూడా జరిగించబడతా ఉన్న ఈ మాట చెప్తా ఉంది.
Oh, the depths of the earth,
కాబట్టి భూమి యొక్క అగాధములు,
and also the heights of the mountains, and the sea, and the dry land,
ఆ పర్వత శిఖరములు, సముద్రములు, అవి ఎండిన నేల, ఎడారి, అవన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నవే.
they are, they are all in God's hand. In fact, verse four begins and verse five ends with the reference to his hands to make this statement emphatic.
వాస్తవంగా నాలుగో వచనం ఆరంభము, ఐదో వచనం ముగింపు ఆయన హస్తంలో అవే నిర్మించాయని నొక్కి చెప్తాం.
The second major portion of the psalm begins also with another imperative.
తొంభై ఐదో ఈ కీర్తనలో రెండవ ప్రధానమైన భాగం కూడా మరి తప్పగా చేయవలసిన విషయాన్ని గురించి చెప్తాం.
What is written there?
ఏమని రాయబడింది?
O come.
రండి
The invitation that follows, however, concerns not the elements of worship, but the right posture of praise.
రండి అనే దాని గురించి నువ్వు వేటితో ఆరాధిస్తున్నావు, ఆయన చెల్లిస్తున్నావు కాదు, కానీ నీకు నీవుగా వచ్చి ఆ ఆకారంలో నువ్వు ఆయనకి సాగిలపడాలి అంటున్నాడు.
What is written there?
ఏమని రాయబడింది?
Let us worship and bow down. Let us kneel before the Lord our Maker, the posture.
రండి, నమస్కారం చేసి సాగిలపడదాం, మనను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము.
Ah, just as verse three gives the reason to sing praise,
ఏ విధంగా మూడో వచనంలో స్తుతించడానికి కారణం చెప్తుందో,
verse seven states why one should bow and kneel.
ఏడో వచనంలో ఎందుకని మోకరించి ఆయనను స్తుతించాలని చెప్తాం.
In the first part of verse seven, we are the people of his pasture and the sheep of his uh, hand.
ఏడో వచనం మొదటి భాగంలో మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలం.
The idea that God is a shepherd complements the earlier declaration of God as king.
దేవుడు కాపరిగా అనేటువంటి ఇక్కడ చెప్పబడినటువంటి ఈ తలంపు ఏమిటంటే, ఎంతో పూర్వము దేవుడు రాజుగా ఇక్కడ వర్ణించాడు.
In the ancient times, the Eastern people often described their monarchs as shepherds.
పురాతన కాలంలో తూర్పున ఉన్నటువంటి ఆ ప్రజలు వారికి ఉన్నటువంటి ఆ చక్రవర్తులని, సామ్రాజ్యం పరిపాలించే వారిని వారు కాపరులని కూడా చెప్పేవారు.
Pharaoh also sometimes depicted with a shepherd's staff in his hand.
ఫరో కూడా ఆయా సందర్భాల్లో తన చేతిలో ఒక కర్ర పట్టుకుని కాపరుగా మనకి చూపించబడతా ఉంటాడు.
The last part of verse seven
ఏడో వచనంలోని చివరి భాగం
is an exclamation that expresses the proper response to God the shepherd.
కాబట్టి ఒక కాపరి, దే కాపరి ఏంటంటే ఆ దేవుణ్ణి ఏ రీతిగా మనము గౌరవించాలి అని చెప్తాను.
What is written there?
ఏమని రాయబడింది?
Oh, that today you would listen to his voice.
నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు.
Uh, so, but this conclusion of verse seven also leads directly to verses eight to eleven.
ఏడో వచనం యొక్క ముగింపు ఎనిమిది తొమ్మిది వచనాల వైపు కూడా నడిపిస్తా ఉంది.
And it calls, uh, recalled Israel's disobedience during the period of wilderness wandering.
అరణ్యంలో వారు తిరుగులాడుతుండగా ఇశ్రాయేలు యొక్క తిరుగుబాటు, అవిధేయతను గురించి కూడా మాట్లాడుతుంది.
Yeah, in Exodus chapter seventeen, first seven verses.
నిర్గమకాండం పదిహేడో అధ్యాయం మొదటి పదిహేడు వచనాలు.
We all know what has happened at Meribah and Massah.
Meribah మస్సా దగ్గర ఏం జరిగిందో మనందరికీ తెలుసు.
These verses present a broad sketch of Israel's faithlessness during that time.
ఈ వచనాలు ఆ కాలంలో ఇశ్రాయేలుకు ఉన్నటువంటి అవిశ్వాసం, అపనమ్మకత్వాన్ని గురించి ఎక్కువగా చెప్తాను.
The Israelites were mainly guilty of not responding In faith to God's miraculous deliverance.
ఇశ్రాయేలీలు ప్రధానంగా దేవుడు చేసిన ఆశ్చర్యకరమైన క్రియల ఎడల విశ్వాసం ఉంచలేదు, అది ఎక్కువగా చెప్తా ఉంది.
In verse nine, that word, my work is written.
తొమ్మిదవ వచనంలో ఆ మాట రాయబడింది కదా, నా క్రియలు, నా కార్యములు.
What, what is his work?
ఏమిటి ఆయన కార్యములు?
Probably it is referring to the exodus of Israelites
బహుశా ఇశ్రాయేల్ యొక్క నిర్గమం గురించి చెప్పుంటాడు ఐగుప్తు దేశం నుండి.
from the land of Egypt. The Israelites, the verse says, continue to ask for proof of God's might even after God rescued them from Egypt.
Israel చూడండి, దేవుడు వారిని ఐగుప్తు నుండి విడిపించినా కానీ పదే పదే ఆయన ప్రశ్నిస్తూ ఉండినారు వాళ్ళు.
And uh, the main message of verses eight to eleven is, do not repeat the same mistake.
ఎనిమిది నుండి పదకొండు వచనం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సందేశం ఏమిటంటే, మనము ఆయన ఎడల తిరుగుబాటు చేయకూడదు.
Uh, the central theological message of Psalm ninety-five is that the Lord is a great king.
తొంభై ఐదవ కీర్తనలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సందేశం ఏమిటంటే, దేవుడు గొప్ప మహారాజు అయి ఉన్నాడు.
To recognize God's kingship is to recognize that God created and sustains us.
దేవుని యొక్క రాజ్యరికాన్ని మనం గుర్తుంచుకోవాలంటే ఆయన సృష్టి, ఆయన ఇంకను ఆదుకుంటున్నాడు, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.
For that reason, God is worthy of our praise.
ఆ కారణాన్ని బట్టి దేవుడు మన స్తుతులకు యోగ్యుడై ఉన్నాడు.
The Psalm also suggests that our praise is more than words lifted heavenward.
మన యొక్క స్తుతి ఇంకా మన మాటల కన్నా కూడా ఎక్కువగా పరలోకం వైపుగా హెచ్చించబడి ఉండాలి.
It is an expression of faith,
అది విశ్వాసం యొక్క వ్యక్తీకరణ.
and it should be lived out in faithfulness and trust.
అది విశ్వాసంతో నమ్మికతో జీవించి ఉండాలి.
This is precisely what the Israelites in the wilderness did not do.
ఇది ఇశ్రాయేలీలు ఖచ్చితంగా ఈ పని వారు చేయలేదు.
Uh, they have not lived with faith and trust.
వారు విశ్వాసంతో జీవించలేదు, నమ్మకం ఉంచలేదు.
So to learn from their mistakes and to connect praise and obedience is our calling.
వారి పొరపాట్ల నుండి మనం నేర్చుకుంటూ విధేయులమై ఆయనను మనం స్తుతించాలన్నటువంటి పిలుపునిస్తాను.
So may God help us to be true worshippers,
నిజమైన ఆరాధికులుగా ఉండలాగిన దేవుడు మనకు సహాయం చేయనుగాక.
worshipping the Lord in spirit and in truth.
ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించటం.
Truly, He is the King of Kings.
నిజంగానే రాజులకు రాజై ఉన్నాడు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, you are an enthroned King.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవాను సింహాసన ఆసీనుడైన రాజువి, అందరికన్నా పైన ఉన్నవాడివి.
You are above all. Angels have to shiver before you.
దూతలు కూడా ప్రభా మీ ముందు వణుకుతుండాల్సిందే.
As we read, as we read great angels, seraphims and cherubims, all these people, as we read in Isaiah six, they have to cover themselves when they are standing before you, and they have to praise you, holy, holy, holy.
మహాదూతలు, కెరూబులు, సెరాపులైన యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో రాయబడిన ప్రకారం ప్రభా వారు నీ ఎదుట తమను తాము కప్పుకుంటూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మిమ్మల్ని వారు ఘనపరచాలి.
But, uh, O Lord, many times Israelites have uh, not done like that.
అయితే అనేక పర్యాయాలు ఇశ్రాయేలీలు ఈ పని చేయలేదు.
Not only they, many times we are also like that.
వాళ్ళు మాత్రమే కాదు, అనేకసార్లు మేము కూడా అట్లాగే చేస్తున్నాం.
O Lord, help us to understand, O Lord.
దేవా, మేము అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి.
Help us to learn lessons from their failures.
వారి పొరపాట్ల నుండి పాఠాలు నేర్చుకునే దానికి సహాయం చేయండి.
Help us to correct our own lives.
మా జీవితాలు సరిదిద్దుకునే దానికి సహాయం చేయండి.
Help us to be the true worshippers, Worshipping you in spirit and in truth.
నిజమైన ఆరాధికులుగా చేయండి, ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా చేయండి.
Our truthful spirit may be acceptable in your sight.
ఓ ప్రభా, మరి యథార్థమైనటువంటి ఈ ఆరాధన మీ దృష్టికి అంగీకారమగునుగాక.
Guide us.
దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
We do pray in the worship-worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఆరాధనలకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.